హాయ్ అండి, అందరికీ నమస్కారం. నేను మీ హరి, F T P News. వియ్యంపేట జిల్లా పరిషత్ ఉన్నత పాఠశాలకు విచ్చేసిన మోటివేషనల్ స్పీకర్ అండ్ ట్రైనర్ సప్పవరపు అనురాధ. వివరాల్లోకి వెళ్తే విజయనగరం జిల్లా కొత్తవలస మండల కేంద్రంలో వియ్యంపేట జిల్లా పరిషత్ ఉన్నత పాఠశాలలో పిల్లలు క్రమశిక్షణ సరిగ్గా లేదని పిల్లలందరినీ ఒక బాటలో నడపాలని ఒక మంచి మోటివేషన్ ఇప్పించాలనే సదుద్దేశంతో హెచ్.ఎం గోవిందరాజులు ఆధ్వర్యంలో ఈరోజు ఇంపాక్ట్ సంస్థకు చెందిన మోటివేషనల్ స్పీకర్ అండ్ ట్రైనర్ సప్పవరపు అనురాధను పాఠశాల ఆవరణలో పిల్లలకు భవిష్యత్తు మీద వాళ్ళ నడవడికల మీద ప్రతి ఒక్క విషయంపై అవగాహన సదస్సు ఏర్పాటు చేశారు. ముందుగా వచ్చిన ముఖ్య అతిథికు పుష్పగుచ్చం ఇచ్చి స్వాగతం పలికారు. అనంతరం ఆమె మాట్లాడుతూ పిల్లలకు మంచి కథలు చెప్తూ కథ రూపంలో జీవితాన్ని చూపిస్తూ రానున్న భవిష్యత్తులో ఏ విధంగా ఉంటే జీవితం విజయపథంలో పోతుందో ఇలాంటి వినూత్న సన్నివేశాలు స్క్రీన్ పై చూపిస్తూ పిల్లలకు అవగాహన కల్పించారు. హెచ్.ఎం గోవిందరాజులు మాట్లాడుతూ మా పిల్లలకు ఇలాంటి మోటివేషన్ ఇచ్చినందుకు ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలుపుతూ ఇలాంటి అవగాహన ప్రతి ఒక్క విద్యార్థికి ఇస్తే భవిష్యత్తు రానున్న రోజుల్లో అద్భుతంగా మారబోతుందని అన్నారు. ఆంగ్ల ఉపాధ్యాయురాలు కామేశ్వరి మాట్లాడుతూ అనురాధ నా స్టూడెంట్ అని, తను ఈ రోజు ఇలా వందల మంది స్టూడెంట్స్కు మోటివేషన్ చెప్తుంటే చాలా గర్వించదగ్గ విషయమని అన్నారు. ప్రతి ఒక్కరూ కూడా ఈ యొక్క మోటివేషన్ శ్రద్ధగా విని మీ యొక్క భవిష్యత్తు తీర్చిదిద్దుకునే విధంగా ఉంటారని మాటలతో కొనియాడారు. ఈ కార్యక్రమంలో head master Govindaraju, incharge HM Paidam Naidu, drill master Chandrasekhar, ఉపాధ్యాయులు, విద్యార్థులు తదితరులు పాల్గొన్నారు.
Happy morning. ఏంటి అందరూ గుడ్ మార్నింగ్ అంటారు కానీ నేను హ్యాపీ మార్నింగ్ అంటున్నాను అనుకుంటున్నారు కదా. సో మనకి ఏమైనా ఫెస్టివల్స్ వచ్చినప్పుడు ఏమని చెప్తాం? Happy Dasara, happy new year, happy Vinayaka Chavithi, happy birthday. ఇలా స్పెషల్ అకేషన్స్ ఏ వచ్చినా సరే మనం ఏం చెప్తామని గుడ్ బర్త్డే, గుడ్ దసరా అలా చెప్పం, హ్యాపీ అని చెప్తాం. హ్యాపీ అంటే ఏంటి? సంతోషం. సో హ్యాపీ మార్నింగ్ అని ఎందుకు అంటున్నాను అంటే లేచి లేవగానే మన డే హ్యాపీగా సంతోషంగా స్టార్ట్ అవ్వాలి అని హ్యాపీ మార్నింగ్ అని చెప్తున్నాను. సో ఈ వర్డ్ మీకు నచ్చిందా మరి? Happy morning, happy afternoon, happy good evening ఇలా చెప్పుకుంటే చాలా బాగుంటుంది. గుడ్ కంటే హ్యాపీ, హ్యాపీగా ఉంటే మన డే మొత్తం హ్యాపీగా అయిపోతుంది. సో అందుకని ఫెస్టివల్స్లోనే హ్యాపీగా ఉండాలా మనం? మన బర్త్డే రోజు హ్యాపీగా ఉండాలా? మన ఉదయం లేచినప్పుడు మనం రోజు నా బర్త్డే అనుకొని లేవండి, ఎలా ఉంటుంది అప్పుడు? రోజు మన బర్త్డే జరుగుతుంది, రోజు ఒక ఫెస్టివల్. మనం ఎంత హ్యాపీగా ఉంటుంది. స్కూల్కి హాలిడేస్ ఇస్తే ఎంత హ్యాపీగా ఉంటాం, అవునా కదా?
సో ఎప్పుడు కూడా మనం లెగ్గానే హ్యాపీ మార్నింగ్ అని చెప్పుకొని మన డేని హ్యాపీగా స్టార్ట్ చేస్తే డే మొత్తం హ్యాపీగా ఉంటుంది. ఓకే, సో నా పేరు అనురాధ, మా ఇంటి పేరు ఎస్ అనమాట. After marriage Sappavarapu Anuradha, before marriage Viswanatha Anuradha, మా అమ్మగారి ఇంటి పేరు అది. సో నేను యాజ్ ఏ మోటివేషనల్ స్పీకర్గా 1.5 year complete అయింది. సో చాలా ఆన్లైన్ సెషన్స్ ఇచ్చాను అండ్ అలాగే ఆఫ్లైన్స్లో కూడా చాలా సెషన్స్ ఇచ్చానండి. స్ట్రెస్ మేనేజ్మెంట్ అయినా, పేరెంటింగ్ are కిడ్స్కి చాలామందికి చాలా సెషన్స్ నేను ఇచ్చుకుంటూ వచ్చాను. బిఫోర్ 2 డేస్ బ్యాక్ నేను హైదరాబాద్లో కూడా ఆఫ్లైన్ సెషన్కి వెళ్ళి ఇక్కడికి వచ్చాను. అనుకోకుండా నాకు ఈ అవకాశం రావడం చాలా హ్యాపీగా ఉంది madam. Thank you so much for this wonderful opportunity. So మనం అయితే సెషన్ స్టార్ట్ చేసుకుందామా? మరి వింటారా నేను చెప్పేది? ఓకే, సో అందరూ ఒకసారి నిల్చుంటారా? స్టాండ్ అప్. సైలెంట్గా సైలెంట్గా కూర్చోవాలి. అస్సలు మన స్టూడెంట్స్ ఎలా ఉంటారు తెలుసా? అసలు పిన్ డ్రాప్ సైలెంట్గా ఉండాలి. నేను అందరినీ చూస్తాను, మీరు నాకు అందరూ కనిపిస్తారు. సో నేను ఒక యాక్టివిటీ చేయిస్తాను మీ చేత, ఓకేనా? యాక్టివిటీ చేయిస్తాను. ఎలా అంటే, నేను 1 అంటే మీరు లెఫ్ట్ వైపు క్లాప్ కొట్టాలి, 2 అంటే రైట్ వైపు క్లాప్ కొట్టాలి. చాలా మందికి లెఫ్ట్ రైట్ కన్ఫ్యూజ్గా ఉంటుంది, అవునా కదా? లెఫ్ట్ రైట్ చాలా కన్ఫ్యూజ్గా ఉంటుంది. సో 1 మినిట్, 1 మినిట్, నేను ఇప్పుడు చెప్తాను, అప్పుడు మీరు చేయాలి, ఓకేనా? సైలెంట్గా ఉండాలి, అప్పుడే అర్థం అవుతుంది. మీరు గుడ్ స్టూడెంట్సా లేదంటే బ్యాడ్ స్టూడెంట్సా? గుడ్ స్టూడెంట్స్ కదా. సో మరి ఎలా ఉండాలి? సైలెంట్గా ఉండాలి. గుడ్ స్టూడెంట్స్ ఎప్పుడు చాలా సైలెంట్గా ఉంటారు, అవునా కదా? సో నేను 1 చెప్తే మీరు లెఫ్ట్ సైడ్ క్లాప్ కొట్టండి, 2 చెప్తే రైట్ సైడ్ క్లాప్ కొట్టాలి. 2 2 కన్ఫ్యూజ్ అవుతున్నారు. 2 1 2 2 1 2 2 1 2 1 1 2. సూపర్, అందరూ మంచి కోఆర్డినేషన్ మీద ఉన్నారు మేడం. సూపర్, అసలు చాలా బాగుంది. అందరూ ఫ్రీగా కూర్చోండి, చాలా సైలెంట్గా ఉన్నారు. ఫస్ట్ ఆఫ్ ఆల్ స్టార్ట్ చేసుకునే ముందు ఒక చిన్న కథ చెప్తాను, ఓకేనా? ఒక జంగల్లో అంటే ఒక అడవిలో అంట చెట్టు మీద తేనె పట్టు తెలుసు కదా, బీ. ఆ బీ ఏం చేస్తుందంటే తేనె పట్టును కడుతుంది. సో ఆ తేనె పట్టుని కడుతున్నప్పుడు ఆ చెట్టు మీద ఇంకొక మంకీ కూర్చొని ఉందంట. చూస్తుంది ఎలా వెళ్తుంది, ఎలా తెస్తుంది. ఇంత చిన్న పురుగు ఉంది కదా, ఇంత చిన్న బీ, అది ఈగలా ఉంది, అది వచ్చి అంత పెద్ద తేనె పట్టును కడుతుంది. సో ఎంత కష్టపడుతుంది కదా, తేనె పట్టు కట్టడం అంటే మాటలా, ఎంత కష్టపడుతుంది. సో దాన్ని అలా చూస్తూనే ఉందంట. సో అది కట్టడం అయిన తర్వాత అలాగే ఉంటారు కదా, వెళ్ళి కట్ చేసుకొని తీసుకొని వెళ్ళిపోతున్నారు. ఒక పర్సన్ వచ్చి కట్ చేసుకొని తీసుకు వెళ్ళిపోయారంట. అయినా సరే బీ ఏమీ బాధపడలేదు. అది చూస్తున్న, ఇదంతా గమనిస్తున్న మంకీ ఏం చేసిందంటే బీని అడిగిందంట, ఏంటి నువ్వు ఇంత కష్టపడ్డావు, ఓకే, నువ్వు ఇంత కష్టపడి తేనె పోయినట్టే. ఒక స్టెప్ ఎప్పుడు కూడా కష్టంగానే ఉంటుంది. మొదటి అడుగు ఎప్పుడు కూడా చాలా కష్టంగానే ఉంటుంది. ఆ అడుగుని ఎప్పుడైతే మనం స్ట్రాంగ్గా వేస్తామో మన లైఫ్ మొత్తం సాఫీగా వెళ్ళిపోతుంది. మీరు చేయాలనుకున్న ఏ పని అయినా సరే సాఫీగా చేసుకొని వెళ్ళిపోగలరు. So I want ask one question, okay? అందరికీ డ్రీమ్స్ ఉన్నాయా? డ్రీమ్స్ ఉన్నాయా? గోల్స్ ఉన్నాయా? What is the dream or what is the goal? Goal అంటే ఏంటి అండ్ అలాగే డ్రీమ్ అంటే ఏంటి? ఒక వెయిట్, నేను ఒక టూ మెంబర్స్ని పిలుస్తాను. నువ్వు నిల్చోమ్మా. చెప్పాలి డ్రీమ్ ఏంటి, లేదంటే గోల్ ఏంటని చెప్పాలి. What is your goal? ఏం అవ్వాలనుకుంటున్నావు ఫ్యూచర్లో?
పేరు సుమశ్రీ. నేను జిల్లా పరిషత్ ఉన్నత పాఠశాల వియ్యంపేట నుండి 10వ తరగతి చదువుతున్నాను. ఈరోజు అనురాధ మేడం ఇంపాక్ట్ సెక్షన్ నుండి మాకు చాలా నేర్పించారు. మొత్తం ఈ మోటివేషన్ క్లాస్ మొత్తంలో మాకు నచ్చింది last visualization. Visualization is more important అని చాలా అందంగా చెప్పారు. ఎందుకంటే ప్రతి మనం ఏ కాన్సెప్ట్ తీసుకున్నా కాన్సెప్ట్ అర్థం అవ్వాలి. దాన్ని బట్టి పట్టి చదివి ఇదంతా కాకుండా దాన్నైనా విజువలైజేషన్గా మన కళ్ళ ముందు జరిగితే ఎలా అయితే మనం అర్థం చేసుకుని గుర్తుపెట్టుకుంటామో అలాంటిది చాలా ఇంపార్టెంట్. ప్రతి స్టూడెంట్కి ఒక విజువలైజేషన్ అనేది చాలా ఇంపార్టెంట్. ఎందుకంటే ఒకరు చెప్పింది అలా చెప్పారు ఇలా చెప్పారు అనేది కాకుండా మన కళ్ళ ముందే ప్రాక్టికల్గా చూపించి ఇది చేసింది ఎక్కువగా స్టూడెంట్కి తెలుస్తుంది. ఎందుకంటే వాళ్ళు చూస్తారు కాబట్టి, వాళ్ళు రియల్గా దాన్ని ఫీల్ అవుతారు కాబట్టి దాన్ని గుర్తుంచుకునే అవకాశం ఎక్కువ ఉంటుంది. నాకు మాత్రం ఆ విజువలైజేషన్ అయితే చాలా నచ్చింది. ఈ ఇంపాక్ట్ మొత్తం, ఈ సెక్షన్ మొత్తంలో నాకు అదే చాలా నచ్చింది. Thank you.
చూస్తూనే ఉండండి FTP news. మరిన్ని వివరాలతో మీ ముందుంటాను.